చెప్పారు. అలా చెప్పుంటే బాగుండేది అనుకుంటున్నాను, చెప్పలేదు. తొమ్మిది అయింది, తొమ్మిది ఐదు. ఆ ఎన్ని గంటల వరకు వెళ్దాం? భోజనం భోజనం ఎప్పుడు అవుతుంది అంటారు? లెవెనా? అంటే కొట్టండి, రాళ్ళెట్టు కొట్టండి, మనిషిని మనిషిని కొట్టేసేయండి. ఈ గోదావరి జిల్లాలకు వస్తే తలకాయ నొప్పిదే, అన్నం పెట్టి చంపుతారు, మాట్లాడమని చంపుతారు. నిన్నైతే రాత్రి పది ఒక చోటుకి వెళ్ళాను, వాళ్ళు తొమ్మిదిన్నర పది గంటలకు వచ్చారు అందరూ. నేను తొమ్మిదిన్నర పది గంటలకు అంటున్నాను, వాళ్ళు వచ్చారు. అప్పుడు బయలుపెట్టుకుని మెల్లిగా వచ్చారు. పన్నెండు గంటల వరకు మీటింగ్. ఇక ఇంకింతే అయిపోతాను నేను. సో అలా కాదు, కానీ ఓ పని చేద్దాం, మీలో ఎవరైనా సరే ఆవులిస్తూ నాకు కనిపిస్తే ఆపేస్తాను. ఇది బాగుంది కదా, మీలో ఎవరైనా ఆవులిస్తూ నాకు కనిపిస్తే ఆపేస్తాను. ఎందుకంటే